ఆ, యామిని, నీకు ఒక చిన్న క్వశ్చన్ అడగాలి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నువ్వు చిన్న ఉన్నప్పుడు స్కూల్కి పోయినప్పుడు కానీ ఎప్పుడైనా బంకు కొట్టాలి, లేకపోతే మామూలుగా అబ్బాయి ఎగ్జామ్ ఉంది పోవాలంటే ఆస్తి వస్తుంది, అమ్మ రావు చెయ్యి చదవలేం ఏం చేయలేం ఎట్లనో ఏమో అని చెప్పేసి ఎప్పుడైనా అనిపించిందా?
హ్మ్. చాలా సార్లు అనిపిచ్చింది.
ఆ,
ఆహ్, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు నిజంగా అనిపిచ్చింది, భయమేసేది.
ఆ,
బట్ తప్పించుకోవడానికి ఛాన్స్ లేకుంటుండే. ఎందుకంటే ఇంట్లో తన్నేవాళ్ళు కాబట్టి ఆటోమేటిక్‌గా వెళ్ళేదాన్ని.
ఆ, ఆ టైప్లో ఉంటుండే ఖచ్చితంగా మా ఇంట్లో కూడా ఉంటుండే.
హ్మ్.
అని అప్పుడప్పుడు ఒక ఆలోచనలు వస్తుండే, అంటే అమల్ గారి ఆలోచనలు ఏంటంటే స్కూల్లో బాంబు ఉన్నట్టు చెప్పాలి, లేదంటే స్కూల్లో పాము వచ్చిందనో, లేకపోతే స్కూల్లో టీచర్ చచ్చిపోయిందనో, లేకపోతే ఏదో టైప్లో ఆలోచించి ఎట్లైనా బంకు కొట్టాలనే ఫీలింగ్ వస్తుండే.
హ్మ్. <chuckles> ఆహా!
నాతో పాటు మా దోస్తులను కూడా తీసుకురావాలనే ఫీలింగ్ వస్తుంది. నీకు అనిపించింది ఎప్పుడైనా?
అబ్బో! నీకీ ఆలోచనలు అప్పుడే వచ్చినాయా?
ఆ, మరి <laughs>
నాకర్థమైతుంది నువ్వేదో తేడా ఉన్నావని. అయి నువ్వు అంటుంటే నాకు ఇంకోటి గుర్తొస్తుంది సాయి.
ఏంది?
నిన్న ఈ ఢిల్లీలో పశ్చిమ విహార్‌లో ఒక అబ్బాయి ఐదో తరగతి చదువుతున్న అబ్బాయి స్కూల్‌లో బాంబుంది పేల్చేస్తామని మెయిల్ పంపిండంట.
ఆ, అరే వా, అవునా?
అట్ వాడికి ఎట్లా ఆలోచన వచ్చింది చూసినావా? నీకు అప్పుడే వచ్చింది, వాడికి ఇప్పుడు వచ్చింది.
అబ్బా, ఇప్పుడు వచ్చింది.
నువ్వు టూ ఫాస్ట్ అనమాట. నువ్వు టూ పాయింట్ ఓ అనమాట.
ఓహో వామ్మో, ఎక్కడ ఇదంతా?
ఇంకా పోలీస్ ఇదంతా ఢిల్లీలో పశ్చిమ విహార్‌లో.
ఆహా, పశ్చిమ వార్లో.
హ్మ్. సో, ఇంగ
ఎందుకు అసలు ఏమైందంటే అసలు ఏమైనా ఎగ్జామ్ ఉండేనా?
ఏ వానికి ఇట్లనే స్కూలుకి పోబుద్దయితలేదు, ఎగ్జామ్ ఉందని భయపడి ఇంక ఏం చేయాలో తెలవక ఈ మధ్యన ఈ ఫ్లైట్‌లకి బాంబు బెదిరింపులు అవి బాగా అయితున్నాయి కదా!
అవును.
అది విన్నట్టున్నాడు వాడు.
ఉమ్.
అందుకే సేమ్ స్కూల్‌లో బాంబు పెట్టినా పేల్చేస్తామని మెయిల్ ద్వారా పంపించిరంట. ఇంగా
వామ్మో, నాకు తెలిసి ఈ వీడియో దృష్టిలో కూడా ఈ ఆలోచన రావుండాలి నిజంగా. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఢిల్లీలోని పశ్చిమ విహార్లో ఒక స్కూల్కి సంబంధించి కూడా ఒక విద్యార్థి, ఐదవ తరగతి విద్యార్థి ఎవరైతే ఉంటాడో అతని అబ్బాయి ఏం చేశాడంటే స్కూల్లో అసైన్మెంట్స్ పెడదామని అసైన్మెంట్స్ పెడదామని చెప్పి టీచర్ డిసైడ్ అయింది.
ఇంగ
సో అసైన్మెంట్స్ ఎలాగైనా ఆపేయాలి, మా ఫ్రెండ్స్ని ఎలాగైనా ఆ ఎగ్జామ్ రానియకూడదని చెప్పేసి స్కూల్లో బాంబు పెట్టామంటూ కూడా ఈమెయిల్ ఈమెయిల్ ద్వారా మెయిల్ చేశాడు. ఆ మెయిల్ చేయడం వల్ల ఏంటంటే అలర్ట్ అయిపోయినటువంటి వాళ్ళందరూ కూడా బాంబ్ స్క్వాడ్ వచ్చి చెకింగ్ చేస్తే కనుక ఇదంతా ఎక్కడ నుండి వచ్చింది ఏంటనేసరికి ఆ సైట్ ఏదైతే ఉందో ఆ లింక్ ద్వారా ఓపెన్ చేసి చూస్తే కనుక ఈ అబ్బాయికి సంబంధించినటువంటి మెయిల్ నుండి వచ్చిందని చెప్పేసి చూస్తే ఏంద్రా ఇట్లా చేసినావు అంటే స్కూల్లో అసైన్మెంట్స్ ఉంది సార్ అందుకే నేను ఇలా చేశానని చెప్పాడంట. వినడానికి నవ్వుగా ఉన్నా కూడా ఈ మధ్యకాలంలో పిల్లల ఆలోచన ఏ విధంగా ఉంది అనే దాని మీద
ఎంత క్రూయల్‌గా ఆలోచిస్తున్నారు అనేదానికి మనం ఆలోచించాలి.
కదా వామ్మో ఆలోచన మించిపోతుంది అసలు.
రైట్. ఒకప్పుడైతే అమ్మమ్మ చనిపోయింది, తాతయ్య చనిపోయింది ఇవి చెప్పేవాళ్ళు.
ఆ, అది చెప్పేవాళ్ళు దాటిపోయారు దారుణంగా.
ఇప్పుడు ఈ లెవెల్ దాటిపోయారు. సో, ఫ్యూచర్‌లో ఇంకా ఏమేమి వింటామో.
చూడాలి. సో మీకేమనిపించిందో చిన్నగా కామెంట్ చేయండి.